Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మన సిస్టర్స్ ఒకరు అడిగారన్నమాట. ఏంటంటే అక్క సమ్మర్ టైంలో పిల్లలకి డైపర్స్ ఎక్కువగా యూజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, సో నైట్ టైం డైపర్స్ వేయొచ్చా అని అడుగుతున్నారనమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ఈ సమ్మర్ టైంలో డైపర్స్ అనేవి యూజ్ చేయొచ్చా లేదా అని తల్లులకైతే డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో ఈ సమ్మర్ టైంలో నాకు తెలిసినంత వరకు అయితే అసలు డైపర్స్ యూజ్ చేయకపోవడమే చాలా చాలా మంచిది. ఎందుకంటే పిల్లలకి డైపర్స్ యూజ్ చేయడం వల్ల ఆ ప్లేస్ అంతా ఏమవుతుంది అంటే పిల్లలకి ఉక్కపోతకి లోన్ అవుతుంది. సో దాని ద్వారా చెమట బాగా వచ్చేసి అక్కడ ర్యాషెస్ అయితే వస్తూ ఉంటాయి. పిల్లలకి వెనక వైపు కూడా బాగా ర్యాషెస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకంటే ఇది సమ్మర్ టైం, సో సమ్మర్ టైంలో పిల్లలు ఎంత ఫ్రీగా వదిలేస్తే అంత బెటర్ అన్నమాట. కొంచెం పిల్లలు ఉక్కపోతకి లోన్ అయ్యారు అంటే అక్కడ ర్యాషెస్ రావడం కానీ చాలా చిరాకు చేస్తూ ఉంటారు పిల్లలు. అందుకే వీలైనంత వరకు డైపర్స్ యూజ్ చేయొద్దు. ఒకవేళ ఏదైనా బయటికి వెళ్ళాలి అనే పరిస్థితి వచ్చినప్పుడు మట్టుకే పిల్లలకి డైపర్స్ యూజ్ చేయండి. వచ్చిన వెంటనే మళ్ళీ డైపర్స్ తీసేయండి. సో ఇక నైట్ టైం అయితే అసలు డైపర్స్ యూజ్ చేయకూడదు. పిల్లలు ఫ్రీగానే టాయిలెట్ వెళ్ళేటట్టు చూసుకోండి. అంటే మామూలుగా అయితే మనకి క్లాతులు యూజ్ చేస్తాం కదా, సో కాటన్ క్లాతులు యూజ్ చేయండి. ఒకవేళ పిల్లలు మోషన్ వెళ్ళే పరిస్థితి వస్తే సో అట్లాంటివి యూజ్ చేయండి. కానీ నైట్ టైం డైపర్స్ వేసి అయితే పడుకోబెట్టకండి. ఎందుకంటే అవి ఎక్కువసేపు ఉన్నా కూడా అంత మంచిది కాదు డైపర్స్. సో పిల్లల్ని వీలైనంత వరకు ఫ్రీగానే వదిలేయాలి ఆ ప్లేస్. ఎందుకంటే అది నార్మల్గానే సెన్సిటివ్ స్కిన్ కాబట్టి డైపర్స్ ఎక్కువ యూజ్ చేసినా కూడా పిల్లలకి తొందరగా ఎలర్జీ వస్తుంది, వేడుపు కురుపులు రావడం కానీ అట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంట్లోనే ఉంటారు కాబట్టి సో ఫ్రీగా వదిలేయండి. ఒకవేళ మోషన్ వెళ్ళి మనం క్లీన్ చేసుకోవచ్చు. నైట్ టైం అయితే ఏదైనా కాటన్ క్లాత్ పెట్టి పడుకోబెట్టకండి. సో మోషన్ పోయినా కూడా మనం దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లేదు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు మీరు డైపర్స్ యూజ్ చేయండి, కానీ ఇంట్లో అయితే ఫ్రీగానే వదిలేయండి. వీలైనంత వరకు డైపర్స్ ఎక్కువ యూజ్ చేయకపోవడమే బెటర్. ఒకవేళ వేరే సీజన్ అంటే మామూలుగా మనకి వర్షాకాలం సీజన్ కానీ లేకపోతే చలికాలంలో అప్పుడు డైపర్స్ యూజ్ చేసినా ఓకే, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే చల్లటిదనానికి పిల్లలు ఎక్కువ టాయిలెట్స్ వెళ్తూ ఉంటారు కాబట్టి అప్పుడు మీరు యూజ్ చేస్తే ఏం కాదు. కానీ ఇప్పుడు సమ్మర్ టైం కదా, సో ఎక్కువగా ఉక్కపోత అయితే ఉంటుంది, ఆ స్కిన్ అనేది పల్చగా ఉంటుంది కాబట్టి తొందరగా ఎఫెక్ట్ అయితే పడుతుంది ఆ స్కిన్ పైన, కాబట్టి జాగ్రత్త అయితే వహించండి. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.